Welcome to Sharada' Corner. ఈ స్ఫూర్తిదాయకమైన వార్తను విన్నారా? ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు లక్ష్మీ నరసింహశాస్త్రి. వయసు 77 సంవత్సరాలు. చదువుకు వయసుతో సంబంధం లేదని ట్రిపుల్ IT హైదరాబాదులో పనిచేస్తూ ఇటీవల ఇంజనీరింగ్లో మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేసి నిరూపించారు. ఆంధ్రప్రదేశ్లోని గుడివాడకు చెందిన ఇతను ట్రిపుల్ ఐటీలో కార్యనిర్వాహక ఇంజనీర్గా పనిచేసి పదవీ విరమణ పొందారు. ఆ తర్వాత కూడా అదే విధులను నిర్వహిస్తూనే అక్కడే ఎంఎస్ పూర్తి చేశారు. ఎర్త్ కేర్ ఇంజనీరింగ్లో పరిశోధనా పత్రాన్ని సమర్పించి జూలై నెలలో పట్టా అందుకున్నారు. ట్రిపుల్ IT చిహ్నంలో మర్రి చెట్టు ఉండాలని ప్రతిపాదించింది కూడా ఇతనే. అత్యుత్తమ ప్రమాణాలతో కూడిన భవనాలు, ప్రయోగశాలలను నిర్మించడానికి కీలక పాత్ర పోషించారని ప్రశంసిస్తూ ట్రిపుల్ IT అధికారులు నిన్న బుధవారం రోజు ఒక ప్రకటన విడుదల చేశారు. సమస్త సౌకర్యాలు ఉన్నా, చాలినంత సమయం ఉన్నా చదువుని నిర్లక్ష్యం చేస్తున్న నేటి యువత ఇలాంటి వారిని ఆదర్శంగా తీసుకోవాలి. అంతేకాదు, 60 సంవత్సరాలు రాగానే మేము ముసలివాళ్ళమయ్యాము, మాకేమీ చేత కాదు అనుకొని నిరుత్సాహపడి డిప్రెషన్లోకి వెళ్ళిపోయేవారు ఎంతోమంది. ఇలాంటి వారు కూడా ఇతనిలాంటి వాళ్ళను స్ఫూర్తిగా తీసుకోవాలి. వయసు అన్నది ఒక నెంబర్ మాత్రమే అని దానిని పట్టించుకోవద్దని ఇలాంటి వారిని చూసి నేర్చుకోవాలి. మరి ఈ స్ఫూర్తిదాయక వార్త మరెందరికో స్ఫూర్తినివ్వాలని కోరుకుంటూ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.